మీకు ఈరోజు ఒక మంచి లిక్విడ్ ఫెర్టిలైజర్ గురించి చెప్తానండి. అది చాలా ఈజీ అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఒక చిన్న ప్రాసెస్తో అంతే. మీరు ఈ లిక్విడ్ను ఏ ఏ మొక్కలకి వేసుకోవాలనేది కూడా చెప్తాను. అలాగే కాకుండా ఇలా డ్రై రూపంలో కూడా చేసి పెట్టుకోవచ్చండి. అలాగే తులసమ్మ చెట్టు పచ్చగా ఉండాలంటే ఏం ఫెర్టిలైజర్ వేయాలి, అలాగే ఏం కేర్ తీసుకోవాలనేది కూడా షేర్ చేస్తాను. మన పెరటి తోటలో ఏమేమి చెట్లు ఉన్నాయో ఫస్ట్ అలా చిన్న చిన్నగా చూపిస్తానండి. ఫస్ట్ బీరకాయ చెట్లు, బెండకాయ చెట్లు కొన్ని వేసానండి. తర్వాత ఆకుకూరలు కూడా కొన్ని ఉన్నాయి. ఇలా పూల చెట్లు, డెకరేషన్ చెట్లు కూడా కొన్ని ఉన్నాయన్నమాట. నేను ప్రతి చెట్టుకు కూడా ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇచ్చాను. కనకాంబరం పూల చెట్లు అయితే ఎప్పుడు పూస్తూనే ఉంటాయండి. ఏదో అప్పుడప్పుడు తగ్గుతాయి తప్ప అస్సలు పూలు లేకుండా అయితే ఎప్పుడు కూడా ఉండవండి. 365 రోజులు పూలు ఎప్పుడు చూసినా ఉన్నాయన్నమాట. అంటే మనం కోసుకునే విధానంలో వాటికి ఇచ్చే ఫెర్టిలైజర్లో కూడా కొంచెం తేడా ఉంటుంది. తర్వాత బచ్చలాకు చెట్టు వేసినప్పటి నుంచి కూడా నేను ఎక్కువగా యూజ్ చేస్తూనే ఉన్నానండి ఆకును. తర్వాత వాటికి వచ్చిన కొమ్మలు అయితే తీసేసుకుంటూ ఉన్నాను, తీగలు ఎక్కువగా పారిపోకుండా ఉండడం కోసం. ఇవి నా పెరటి తోటలో ఉన్న చిన్న చిన్న చెట్లండి, మరీ పెద్దటైతే కాదు. ఫస్ట్ మనం ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇచ్చే ముందు కాసిన్ని నీళ్ళు పట్టాల్సి ఉంటుందండి. డైరెక్ట్గా ఏ ఫెర్టిలైజర్ కూడా ఇవ్వకూడదు. ఈ ఫెర్టిలైజర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఒక్క స్పూన్ అండి, ఒక్కటే ఒక స్పూన్ టీ పొడి 1 లీటర్ నీటిలో 24 గంటల సేపు నానబెడితే ఇలా వస్తుందండి. డైరెక్ట్ టీ పొడి మనం ఎక్కువగా యూజ్ చేయకూడదండి. మరి కొంచెం కొంచెం అయితే పర్లేదు, కానీ ఎక్కువగా అయితే యూజ్ చేయకూడదు. ఎందుకంటే అందులో అది తయారయ్యే విధానంలో ఎక్కువగా కెమికల్స్ని యూజ్ చేస్తారు కాబట్టి మన వేర్లు కొన్ని దెబ్బతినే అవకాశం ఉంటుంది. అందుకోసమని ఎక్కువ టీ పౌడర్ అయితే డైరెక్ట్గా వాడకూడదు. ఇంకోటండి, మనం టీ కాచుకొని వడగట్టిన తర్వాత ఆ వేస్టేజ్ ఉంటుంది కదా, అది వాడేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా వాడుకోవాలండి. అది డైరెక్ట్గా కూడా వేస్తే ఫంగస్ అందు ఎక్కువగా వస్తుందండి. చక్కెర పాలల్లో ఉడుకుతుంది కాబట్టి అది వేసినా కూడా కొంచెం ఫంగస్ వస్తుందండి. నాకు తెలిసి ఇదే చాలా బెటర్ ఆప్షన్ అనుకుంటున్నాను. తర్వాత అరటిపండు తొక్కలు 4 రోజులు ఇలా డబ్బాలు వేసి కొంచెం మరీ ఫుల్గా మూత పెట్టకుండా కొంచెం అలా పక్కన పెట్టేశాను. ఆ లిక్విడ్ మాత్రమే ఇందులో వంచేసుకుంటున్నానండి. ఇలా వద్దనుకుంటే మనం దాన్ని ఎండబెట్టి ఆ పౌడర్ చేసి ఈ టీ పౌడర్లో ఒక 2 గంటల ముందు ఆ పొడి వేసామనుకోండి, అది కూడా మనం వాడుకోవచ్చు. టీ పొడిలో నైట్రోజన్ ఎక్కువగా ఉంటుందండి, వేర్లు బలంగా తయారవుతాయి. అరటిపండు తొక్కలలో మెగ్నీషియం, కాల్షియం, పొటాషియం ఎక్కువగా ఉంటుందండి. ఈ లిక్విడ్ను 1 లీటర్ నీటికి 10 లీటర్ల నీటిలో కలుపుకొని నేను వేసుకుంటున్నాను. 1 లీటర్ టీ పొడి కలిపిన నీళ్ళు, ఇంకొక లీటరు అరటిపండు తొక్కల నీళ్ళు, ఆ 2 లీటర్లకు 10 లీటర్ల నీళ్ళు పోసుకున్నాను. అవన్నీ ప్రతి మొక్కకు కూడా నేను వేర్ల దగ్గర వేసేసుకుంటున్నానండి. ఈ చెట్టు ఆ చెట్టు అని ఏం లేదు, ప్రతి చెట్టుకు కూడా నేను ఇస్తున్నాను.
ప్రతి చెట్టుకు కూడా వేర్లు బలంగానే ఉంటేనే కదండి అన్ని చెట్లు కూడా బాగా వస్తాయి. అందుకోసమని ప్రతి చెట్టుకు కూడా నేను ఇచ్చేస్తున్నాను. అలాగే ఆకుకూరల మొక్కలకు కూడా ఇచ్చేసాను. చిన్న కుండీలలో అయినా నాకు కావాల్సినంత ఆకుకూర నాకు వస్తుందండి. చిన్నదో పెద్దదో ఎంతో కొంత మన చేతులతో మనం సొంతంగా పండించుకొని ఇలా ఆర్గానిక్గా తినడం నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంటుందండి. ఉన్నటన్నీ వేసేసాను. అన్నిట్లకు వేసేసుకున్న తర్వాత ఇంకా డ్రై ఫెర్టిలైజర్ ఎలా చేయాలో కూడా మీకు చూపిస్తానండి. మనం సింపుల్గా మనం అరటిపండు తిన్నప్పుడు ఆ తొక్కలను కాస్త అలా పక్కన పడేస్తే అవే ఎండుతాయి. ఆ తర్వాత మనం ఈ ఫెర్టిలైజర్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు వచ్చిన ఈ చెత్తనంతా కూడా నేను చెట్ల మొదట్లో వేయనండి. అది తీసుకెళ్ళి ఒక డబ్బా పెట్టుకుంటాను, ఆ డబ్బాలో వేసేసుకుంటాను. దాని తర్వాత పైన మట్టేస్తే సరిపోతుంది. ఇది డ్రైగా చేసుకున్న ఫెర్టిలైజర్ అండి. ఇందులో టీ పొడి కూడా మనం ఇందాక వడగట్టుకున్నాం కదా, ఆ పొడిని ఎండబెట్టుకొని వేసుకోవచ్చు. ఈ ఫెర్టిలైజర్ని మనం డైరెక్ట్గా మొక్క మొదట్లో వేసుకోవచ్చండి. కాస్త అలా చెట్టు చుట్టుకార కదిలిచ్చి కొంచెం అలా వేసుకొని దానిపైన మట్టి కప్పేసుకుంటే సరిపోతుంది. కాకపోతే టీ పొడి మాత్రం డైరెక్ట్ వేసుకోకూడదండి, ఎక్కువ పవర్ ఉంటుంది కాబట్టి డైరెక్ట్ది వాడకూడదు. మనం కావాలనుకుంటే టీ పొడిని ఒక 24 గంటల ముందు ఒక్క స్పూన్ టీ పౌడర్ అయితే మనకు సరిపోతుందండి. ఒక 10 మొక్కలకు పైనే వేసుకోవచ్చు. 1 లీటర్ నీటికి ఒక 5-6 లీటర్ల నీళ్లు డైల్యూట్ చేసుకొని వేసుకోవచ్చు. ఈ అరటిపండ్లు తొక్కలన్నీ మనం ఎండబెట్టుకొని ఇలా మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుందండి. ఈ పౌడర్ మనం ఎన్ని రోజులైనా స్టోర్ చేసుకోవచ్చు. దీంతోనే టీ పొడికి కూడా మనం కలిపి పెట్టుకోవచ్చు. నేనైతే కొంచెం చేసి పెట్టుకున్నానండి, ఎప్పుడు కావాలితే అప్పుడు ఇచ్చుకోవచ్చు అని చెప్పి. ఏం పాడవదండి. ఇలా అయిన తర్వాత కూడా కాస్త అలా ఆరబెట్టుకొని మనం పెట్టేసుకోవచ్చు అనమాట. అరటి తొక్కలను ఆరబెట్టుకోవడం ఒక్కటే కొంచెం పని అండి. కాకపోతే లిక్విడ్ ఫెర్టిలైజర్ చేసినప్పుడు కొంచెం స్మెల్ అందు వస్తుంది. ఎక్కువ రోజులు ఉంటే, 4-5 రోజులు అందు ఎక్కువ ఉంటే ఎక్కువ స్మెల్ వస్తుందండి. ఇదైతే ఇంక ఎలాంటి ఇబ్బంది ఉండదనమాట. నెల, 2 నెలలు, 3 నెలలు ఎప్పుడు కాబట్టి అప్పుడు మనం ఇచ్చుకోవచ్చు. మీకు ఏది ఈజీగా ఉంటే దాన్ని ఫాలో కండి. ఇప్పుడు తులసమ్మ చెట్టు గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఇలా పైన వెన్నులన్నీ ఉంటాయి కదా, వాటిని అస్సలు ఉన్నిచ్చద్దండి. వాటి వల్ల చెట్టుకు బరువు అవుతుంది. అవన్నీ కూడా ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండాలి. అప్పుడు చెట్టు చూడడానికి పచ్చగా ఉంటుంది, కొత్త చిగుర్లు కూడా బాగా వస్తూ ఉంటాయి. మొత్తం ఇవన్నీ తీసేసిన తర్వాత ఎండు కొమ్మలు కూడా ఉంటాయండి కొన్ని, అవి కూడా తీసేస్తూ ఉండాలి. అలా తీసేస్తూ ఉంటే చెట్టు ఎప్పుడు కూడా పచ్చగా ఉంటుందండి, గుబురుగా కూడా తయారవుతుంది. మేము ఈ తులసమ్మ చెట్టు నాటి 2 సంవత్సరాల దాకా అవుతుందండి. మా అత్త ఎప్పటికీ ఈ వెన్నులు అయితే ఉన్నిచ్చదండి, ఎప్పుడు వచ్చినప్పుడు తీసేస్తూనే ఉంటుందన్నమాట. ఇప్పుడు వర్షం వచ్చి అలా పెరిగినాయన్నమాట, అందుకోసమని నేను తీసేస్తున్నాను.
మొత్తం అన్నీ కూడా తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత చెట్టు చుట్టూరా కూడా కలిగించుకొని, మనం ఎప్పుడైనా సరే అండి ఏ చెట్టుకైనా కూడా మనం ఏ ఫెర్టిలైజర్ ఇచ్చినా కూడా చెట్టు చుట్టూరా కూడా కొంచెం కలిగించుకోవాలి. అప్పుడు కొంచెం భూమి లూజ్ అవుతుందండి. ఒక్కరోజు ముందు కలిగించి పెట్టుకుంటే చెట్టు చుట్టూరా కూడా ఏమన్నా క్రిములు అందున్నా కూడా చచ్చిపోతాయి. తర్వాత మనం ఏ ఫెర్టిలైజర్ ఇచ్చినా కూడా ఏర్లు బాగా పీల్చుకుంటాయండి. చెట్టు గ్రో బాగుంటుందన్నమాట. మనం ఎప్పుడు చెట్టు నీట్గా కనపరావాలంటే ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అయితే ఫాలో అవుతుండాలండి. తులసమ్మ చెట్టుకు నేను ఇచ్చే ఎరువు ఏంటంటే, మనకు తులసమ్మ చెట్టు పువ్వులందు పూయాల్సిన అవసరం లేదు కాబట్టి ఆకులు మాత్రం మనకు పచ్చగా ఉండాలి, చెట్టు గుబురుగా పెరగాలి. వాటి కోసం అని చెప్పి నేను టీ పౌడర్ అండ్ పసుపు రెండు కలిపి వాడుకుంటానండి. టీ పౌడర్ ఒక స్పూన్ 24 గంటల సేపు నానబెట్టుకుని 1 లీటర్ నీటిలో, తర్వాత అందులో ఒక స్పూన్ పసుపు యాడ్ చేసి డైరెక్ట్గా నేను మొక్క మొదట్లో వేస్తాను. పసుపు వేయడం వల్ల మనకు కొన్ని రకాలైన తెగుళ్లను నివారించుకోవచ్చు. అందుకోసం అని చెప్పి నేను పసుపు యాడ్ చేసుకుంటాను. మా తులసమ్మ చెట్టు కింద నేలలో నుంచి ఉందండి, కింద బండ లేదనమాట. మట్టి కింద నుంచి మట్టి పోసుకుంటూ వచ్చి పైన నాటేశాము. మాకు ఇక్కడ వెనకాల ఇంటి వెనకాల నీళ్ళు ఎక్కువగా స్టోరేజ్ నిలబడతాయండి వర్షం వచ్చినప్పుడు. అక్కడ నుంచి ఇట్లా ముందరికి నీళ్ళు వెళ్తూ ఉంటాయి. అందువల్ల మాకు కొన్ని చెట్లు ఏరుకుళ్ళు తెగులు వచ్చి చచ్చిపోతూ ఉంటాయి. కింద ఎప్పుడు నీళ్ళు వెళ్తూ ఉంటాయి అన్నమాట. అందుకోసమని కొన్ని చెట్లు చచ్చిపోతాయి. అందుకోసమని చెప్పి నేను పసుపు ఎక్కువగా యాడ్ చేసుకుంటూ ఉన్నానండి ఈ మధ్య. పసుపు టీ పొడి వాడడం వల్ల ఏళ్ళు బలంగా తయారై ఏ వాతావరణమైనా తట్టుకుంటాయని చెప్పి ఇలా చేసుకుంటున్నానండి. మొత్తం నా పని అంతా అయిపోయిన తర్వాత మా తులసమ్మ చెట్టు ఇలా ఉంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.